Hit three pre release event అయితే జరిగింది ఈరోజు. సో ఇక్కడ నిజంగా నాని మూడు సినిమాలకి అంటే hit one, hit two, hit three ఈ మూడింటికి కూడా ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఆ రెండు కూడా బ్లాక్ బస్టర్ అయినాయి. ఈ హిట్ త్రీలో తనే హీరోగా ప్రొడ్యూసర్గా కూడా చేస్తుంటే ఇది కూడా బ్లాక్ బస్టర్ అవుతుందంట. కానీ చిన్న పిల్లలు సెన్సిటివ్ ఉండే వాళ్ళు మాత్రం సినిమాకి రావద్దని క్లియర్గా అయితే చెప్పడం జరిగింది. సో ఈ సినిమాకి ముఖ్య అతిథి ఎవరు వచ్చారో తెలుసా? రాజమౌళి. నిజంగా S S M B twenty nine cinema already shooting జరుగుతుంది maheshbabuతో. అంత బిజీ పెట్టుకున్నా కూడా ఇంకా ఒక్కసారి నాని పిలిచిన తర్వాత అయితే రాకుండా ఉండలేడు. ఎందుకు అంటే నాని వీళ్ళ సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్ కూడా పనిచేసిండు. సో అది ఎప్పటి నుంచో కూడా మంచి అనుబంధం అయితే ఉంది ఇద్దరికి. దానివల్ల ఎలాగైనా శిష్యుడు ఎదిగితే ఎవరే కానీ సపోర్ట్ చేస్తారు కదా, అట్లా ss rajamaouli గారు రావడం జరిగింది. తనని మంచిగా అప్రిషియేట్ చేయడం, సపోర్ట్ చేయడం, వరుసగా అసలు ఒక ప్రొడ్యూసర్గా బ్లాక్ బస్టర్లు కొట్టుకుంటూ వెళ్తున్నావు, గ్రేట్ నాని అని చెప్పేసి చెప్పిండు. అట్లాగే హీరోగా కూడా మంచి హిట్లను అయితే అందుకుంటున్నాడు. ఈ సినిమా ఏదైతే హిట్ త్రీ ఉందో దీంట్లో మాత్రం నిజంగా ఒకసారి డిఫరెంట్ క్యారెక్టరైజేషన్ అయితే ఉండబోతుందంట. నాని కూడా చెప్పడం జరిగింది. ఈ యాక్షన్ సస్పెన్స్ థ్రిల్లర్ లాగా ఉంటుంది. ఇంకా మీరైతే ఎంజాయ్ చేస్తారు ప్రతి సీన్ని. ఆ బ్లడ్ చూసి అయితే భయపడకండి, ప్రతి సీన్ని మీరు మాత్రం ఎంజాయ్ చేస్తారు అని చెప్పేసి అయితే క్లారిటీ ఇచ్చిండు. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు సినిమా అయితే బాగా ఉంటుంది అని. ఇంకోటి ఏంటంటే అసలు ఒక ముఖ్యమైన ఒక అప్డేట్ అయితే ఇచ్చిండు ss rajamaouli. మహాభారతం అయితే కన్ఫర్మ్గా తనే తీస్తున్నాడంట. S S M B twenty nine తర్వాత అనౌన్స్మెంట్ ఉంది. దాంట్లో పంచపాండవులో ఒక క్యారెక్టర్ని అయితే ఫిక్స్ చేసిండంట. అది ఎవరికో కాదు, నానికే. సో ఇంకా డెఫినెట్గా నానికైతే ఒక క్యారెక్టర్ అయితే ఉంటుంది అందులో అని చెప్పేసి అయితే సుమా ఒక క్వశ్చన్ అడిగింది, దానికి ఆన్సర్ అయితే ఇచ్చిండు. అంటే మహాభారతం ఎప్పుడు అనౌన్స్మెంట్ చేస్తున్నారు, మరి దాంట్లో నానిగారు ఉన్నారా అని అడిగితే క్లారిటీ ఇచ్చేసిండు. నాని అయితే పక్కగా మహాభారతంలో ఆయన ఉంటారు అని చెప్పేసి అయితే చెప్పిండు. అలాగే S S M B twenty nine cinema గురించి కొంచెం అప్డేట్ ఏదైనా చెప్పండి అంటే మాత్రం అస్సలు చెప్పట్లేదు. సో మీరేమనుకుంటారో కామెంట్ చేయండి. జై హింద్.